చంద్రబాబు నాయుడు గారి యొక్క నైజం అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో అతను చెప్పుకుంటే నలభై సంవత్సరాల ఇండస్ట్రీ రాజకీయాల్లో పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా అనుభవం తర్వాత ప్రజలను ఎలా మోసం చేసిందో అందరికీ కూడా తెలుసు ఏరు దాటేంత వరకు కూడా మల్లప్ప అని చెప్పేసి ఏరు దాటినాక బోడి మల్లప్ప అని అతని తత్వం అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కూడా అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై నాలుగులో తొంభై ఆరులో ముఖ్యమంత్రి అయిన తర్వాత జలాలు తీసుకొస్తానని చెప్పేసి రాయలసీమకు రెండు మార్లు ఫౌండేషన్ వేసి మళ్ళీ తొంభై తొమ్మిదిలో కూడా మళ్ళీ కూడా ఫౌండేషన్ వేసి మళ్ళీ ఐదు టీఎంసీలకు కుదించిన నీచ చరిత్ర రాజకీయ చరిత్ర తెలుగుదేశం పార్టీది భారతీయ జనతా పార్టీది తర్వాత వీళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు కూడా అతనికి మాట్లాడే అర్హత లేదు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ గురించి కానీ ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా రాయలసీమలో కరుణ గురించి మాట్లాడే అర్హత కూడా కోల్పోయాడు ఈరోజు కూడా ఈరోజు కూడా ఎవరు అతని మాటలు నమ్మేవాళ్ళు లేరు ఏం లేరు ఈరోజు ఈ కృష్ణా జలాలు అనంత వెంకటరెడ్డి హందిరీనివా ద్వారా వస్తున్నాయంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ తర్వాత రెడ్డి గారి యొక్క కళలను కూడా నిజం చేయాలని చెప్పేసి మేమంతా కూడా నడుచుకొని వచ్చేసి రెండు వేల పన్నెండులో ఈ జిల్లాకు నీళ్లు తీసుకుని జీడిపల్లికి నీళ్ళు తీసుకొని చరిత్ర మాది మేము మాట్లాడాలి ఏమని ఉంటామంటే ఈరోజు మేము ఏదైతే రాజశేఖర రెడ్డి గారు చెప్పారో ఆరు లక్షల ఎకరాలకు హందరినీ ద్వారా కూడా మేము ఎక్కడ ఇప్పటికే మేమంతా కూడా ఫస్ట్ స్టేజ్ అయిపోయింది సెకండ్ స్టేజ్ అయిపోయింది ఈరోజు చిత్తూరులో లాస్ట్ కుప్పానికి కూడా చేర్చిన ఘనత కూడా మా ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది మేము తీసుకొని వస్తాం కానీ అతనికి ఏమీ లేదు ఎన్నికల సమయంలో చెప్పేదంతా కూడా మామూలు ఎప్పుడూ ఇవన్నీ చెప్తానే ఉంటాడు ఎన్నికల సమయంలో రెచ్చగొట్టాలని చూశాడు అతను ఈ నలభై సంవత్సరాలు అని చెప్పేసి దాదాపుగా డెబ్బై రెండు నాలుగు సంవత్సరాలు ఉండేవాడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసేవాడు ఒక రాజకీయ పార్టీకి అధినేత అని చెప్పుకొని చెప్పేవాడు ఈరోజు ఒక బహిరంగ సభలో సారాయిని గురించి నేను అంతకంటే కూడా మంచి సారాయిని ఇస్తాను తక్కువ రేటుకి ఇస్తాను భర్తలారా మీ భర్తలకు తాగించండి మీ భర్తలకు ఆరోగ్యం చేసే చెప్పే సిగ్గుమాలని విధవ చేష్టలు విధవ అతన మాట్లాడేది ఈ జనం గురించి ఈ రాష్ట్రం గురించి ఈ రాష్ట్ర ప్రజల గురించి అతనా మాట్లాడేది సిగ్గు లేదా అతనికి మాట్లాడేకి ఏదో నేను ఇంకా కూడా చేయలేదు నేను ప్రోబిషన్ అనేది కూడా నేను చేస్తాను మీ భర్తలను కూడా చైతన్యవంతులు చేయండి తాగకోకుండా తాగులకు బానిస కాకోకుండా మీ భర్తలను చైతన్యవంతులు చేయండి నేను మీ అన్నగా ఒక తమ్మునిగా లేకపోతే ఒక కొడుకుగా మీ పక్కన నేను నిలబడతాను మహిళలకు అని చెప్పడానికి పోయి ఈరోజు తాగండి తాపించండి నేను నాణ్యమైనది ఇస్తాను ఒకటికి వారి పొద్దు ఒకటి కొనేదానికే రెండు కొనేటట్టు నేను చేస్తాను బాగా తాగి పండుకొనించండి అని చెప్పేది ఉద్బోధ చేసేవాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనే అర్హత ఉంది అని నేను ఈరోజు కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయండి బాగా ఆలోచన చేయండి ఈరోజు కాలువలో నీళ్లు తీసుకొచ్చింది మేము మా రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈరోజు కూడా ఈరోజు రాయలసీ కృష్ణా జలాలకు కొన్ని వే వందల సంవత్సరాల నుంచి కూడా కృష్ణా జలాలు తరలించాలి రాయలసీమకి అని చెప్పే వారు అందరి యొక్క పోరాటాలకు ఒక సార్థకత చేకూర్చింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తర్వాత ఆయన వారసుడుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా రైతాంగానికి ఒక భరోసా ఇచ్చేది కాదు పేద ప్రజలకు ఒక భరోసా మా ముఖ్యమంత్రి ఉన్నాడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు మా పిల్లలను కూడా మేము చదివించుకోవాలి ఆడపిల్లలను కూడా చదివించుకోవాలి చదివించుకున్నా కూడా మేము పేదవారైనా ఏ కులం వారైనా వెంకమైన వాళ్ళైనా మైనార్టీ వర్గాలైనా హరిజన గిరిజన బడుగు బలిన వర్గాలైనా కూడా మా పిల్లలకు చదువు చెప్పిస్తాడని చెప్పి ఒక భరోసని నమ్మకాన్ని కలిగించిన వాడు మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మహిళలకు కూడా తెలుసు అతను మాట్లాడు సరే తగివ ఇది అగో అని చెప్పేసి అసలు ఇంకా అతనికి అర్థం కాలేదు అందుకే నిన్న అటువంటి ఆ మాటలు వినే నిన్న బుక్ నిన్న రాప్తాడోలో కావచ్చు లేదా బుక్ రాసంలో కానీ వెనుదిరిగిపోయింది మహిళలు ఎందుకంటే ఆ మాటలు నేనే ఇతను ముఖ్యమంత్రిరా ఇతను ఇన్ని రోజులు ఇటువంటి వాడినా మేము పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా భరించిందని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా తక్కించుకుంటున్నారు ఇతరు కనీసం పోయిన తూరు అన్నా కూడా ఏదో ఇరవై నాలుగు సీట్లో ఇరవై ఐదు సీట్లు వచ్చినాయి ఇతరు మా ముఖ్యమంత్రి గారు చెప్తా అంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు ఇరవై ఐదు పార్లమెంట్కి ఇరవై ఐదు పార్లమెంట్ వస్తూ అంటే సాధ్యమే అనుకుంటే ఇటువంటి వాళ్ళని పెట్టుకొని ఒక మత పార్టీని పెట్టుకొని పక్కన వీళ్ళంతా కూడా చేస్తే ఏమైతుందో కూడా అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఏదైతే అడిగాడో దాన్ని ప్రజలు ఇవ్వడానికి సిద్ధంగా కూడా ఉన్నారు కూడా